హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు మన రెసిపీ ఏంటంటే పప్పుల పొడి వేసి చేసిన కాలీఫ్లవర్ ఫ్రై. ఇది రసం సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. అన్నంలోకి ఇది ఒక్కటే వేసుకుని కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు రెసిపీ చూసేద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే తరిగి పెట్టుకున్న కాలీఫ్లవర్, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి, ఆయిల్, కారం, సాల్ట్, పసుపు, పోపు దినుసులు, పల్లీలు, కరివేపాకు. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఈ నీళ్ళు బాగా మరిగించుకుందాం. మనకి వాటర్ బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసేసుకుందాం. దీన్ని ఇంకా ఉడకనివ్వకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక 5 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు ఉన్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ సపరేట్ చేసేసుకుని ముక్కలు పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని పల్లీలు ఉన్నాయి కదా, వీటిని డ్రై రోస్ట్ చేసుకుందాం. మన పల్లీలు వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక కాలీఫ్లవర్ ముక్కలు ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇది ఒకసారి తిప్పుకుందాం. దీన్ని ఎక్కువగా కదపకూడదు, మనకి ముక్కలు విడిపోతాయి. మన పల్లీలు ఉన్నాయి కదా, ఇవి పొట్టు తీసేసుకుందాం. ఇప్పుడు మంట కొంచెం తగ్గించుకుని మూత పెట్టుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుందాం. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మనం పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపు. ఇందాక మనం అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, అది చూసుకుని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా కారం వేసుకుందాం.
ఇప్పుడు ఇదంతా మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగో మన పప్పుల పొడి రెడీ అయిపోయింది. మిక్సీ చేసేసుకున్నాను. ఈ పల్లీల ప్లేస్లో మీరు నువ్వులైనా వేసుకోవచ్చు.
మధ్యలో ఒకసారి మూత తీసి మళ్ళీ కలుపుకుందాం. ఇంకొంచెం వేగనిద్దామండి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మన ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయాయి కదా, వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం పోపు దినుసులు వేసేసుకుందాం. వేగిపోయాయి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు, ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాం. నేను తాలింపులో వెల్లుల్లిపాయ వేయలేదండి. నేను ఇందాక మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నాను కదా, మీకు కావాలంటే మీరు వేసుకోండి. ఇప్పుడు వీటిని సన్నమంట మీద బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇంకొంచెం వేయించుకోవాలండి. మన ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకుందాం. దీన్ని ఒకసారి తిప్పుకుందాం లైట్గా. ఇప్పుడు దీనిలో మనం ప్రిపేర్ చేసుకున్న పప్పుల పొడి వేసేసుకుందాం. నేను ఇంక ఇందులో ఏమి వేసుకోవట్లేదు. పసుపు, కారం, ఉప్పు, వెల్లుల్లి అన్నీ వేసేసుకున్నాం కదా. ఇంక ఇది వేసుకుని ఒకసారి తిప్పేసుకుందాం. ఇది వేసాక మనం ఎక్కువసేపు వేయించక్కర్లేదు. మనం ఆల్రెడీ పల్లీలు వేయించే పెట్టుకున్నాం కదా, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు ఎంత డ్రైగా వచ్చిందో. ఇది రసం, సాంబార్ వేటిలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలాగే రైస్, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఫైనల్గా మన పప్పుల పొడి వేసి చేసిన కాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.